ఎవడికి లాభం? ఒక 400-500 మంది బడాబాబులు, డబ్బులున్నోళ్ళు, వాళ్ళకి అడ్డికి పావుషేరికి ఇచ్చి వెనకాల అగ్రిమెంట్లు చేసుకొని డబ్బులు సంపాదించుకోవాలన్న ఆశతో. ఆయనకి ఏమర్థమైందంటే డబ్బులు కొట్టేసి ఎలక్షన్లో గెలవచ్చు. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఒక ఓటుకు 10,000 కొడితే ఆటోమేటిక్ గా మనం గెలవచ్చు. ఈ లెక్కకు వచ్చినట్టు మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత వచ్చి 5 లక్షల కోట్లలో కనీసం 50,000 కోట్లు రెడీగా పెట్టుకుంటే ఎలక్షన్ కొట్టిపారేయచ్చు. ఇది ఆయన లెక్క, ఇది ఆయన ఆలోచన. దీన్ని మాకిప్పుడు వ్యక్తిగతంగా మాకేమీ నష్టం లేదు, కానీ హైదరాబాద్ కు, తెలంగాణ ప్రజలకి, పేదవాళ్ళకి, పరిశ్రమలు నడుపుకునే వాళ్ళకి, పరిశ్రమలో పనిచేసే కార్మికులకి ఇది అందరికీ నష్టం. కాలుష్యం ఉంటే కాలుష్యాన్ని నివారించు, కాలుష్యాన్ని తప్పకుండా నియంత్రించు, వద్దంటలే, కావాలంటే నోటీస్ ఇవ్వు, వాళ్ళని బెటర్ చేసుకోమని పద్ధతి. ఈ టైప్ లో 12,000 గజం రిజిస్ట్రేషన్ అంటేనే తక్కువ ఇక్కడ. ఇప్పుడు మనకి, ఇప్పుడు నేను అంటాను దేవదానం అని ఉన్నాడు, నాకు ఇల్లు కావాలంటాడు. నిజంగా రేవంత్ రెడ్డి 4,000 రూపాయల గజం ఇస్తే ఆయన కూడా కొనుక్కుంటాడు. 100 గజాలు 4,000 రూపాయల గజం అంటే నువ్వు కూడా కొనుక్కుంటావా లేదా? కానీ నీకు ఇయ్యడంట, ఓన్లీ ఇండస్ట్రియలిస్ట్కి ఇస్తారంట 4,000. ఇది కరెక్టా మరి? మరి పెట్టు, బయట పెట్టు. ఇప్పుడు రోజు రాస్తారు పేపర్లో, కోకాపేటలో 177 కోట్లకు ఎకరం పోయిందని. నిన్న ఈ రోజు పేపర్ చూడు, కోకాపేటలో 130 కోట్లకు ఎకరం పోయిందంట. ఆడికెళ్ళి ఇడికి ఎంత దూరం? 15-20 కిలోమీటర్లు. మరి అక్కడ 130 కోట్లు ఎట్లుంటది ఎకరము, ఇక్కడ ఎందుకు 4,000 గజం ఇస్తావు? 4,000 గజం అంటే ఎంత? అప్పుడు ఎకరం ఎంత ఇది? 20 లక్షలు, 16 లక్షలు చిల్లర, 16 లక్షల కోటి 60 లక్షల, 16 లక్షలు. సో అక్కడేమో 131 కోట్ల ఎకరం అంట, ఇక్కడ 16 లక్షలు, కోటి 60 లక్షలు ఎకరం ఇక్కడ.